Hi everyone, welcome back to one more vlog. చూసేయండి, ఏమిటంటే స్నాక్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఏం చేశానంటే మిర్చి బజ్జీ. చూస్తున్నారు కదా, చూస్తేనే అర్థమైపోతుంది. ఆ మిర్చి బజ్జీలు అందరికీ వచ్చి అనుకోవచ్చు, కానీ లావు మిరపకాయలతో నేను మిర్చి బజ్జీ అయితే చేశాను. అందులో స్టఫింగ్కి వచ్చేసి ఆనియన్స్, కొత్తిమీర, లెమన్ పిండాను. సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. అబ్బా, లెమన్ పిండుకొని తింటే ఆ టేస్టే సూపర్. నేనైతే ఫస్ట్ టైం చేశాను అనమాట ఇలా బజ్జీలు. మామూలుగా అంటే సన్న మిరపకాయలతో చేసేదాన్ని, ఈసారి అయితే లావు మిరపకాయలతో చేసి ఇలా మధ్యలో కట్ చేసి మళ్ళీ స్టఫింగ్ పెట్టాను. సూపర్ ఉన్నాయి అసలు టేస్ట్. మీరు ఇలా చేసుకునే వాళ్ళు ఉంటే ఒక కామెంట్ చేయండి. లేదు చేయలేదు అంటే ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉంటుందో చూసి ట్రై చేసి చెప్పండి, నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా చూసేద్దామా, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, ఎలా చేసుకోవాలి ఏమిటి ప్రాసెస్ అనేది. ఇక్కడ కొన్ని కొన్ని చిట్కాలు పాటించండి, బజ్జీలు సూపర్ వస్తాయి అసలు. చూడండి, లావు మిరపకాయలు అయితే తీసుకున్నాను ఒక ఫైవ్, ఇంకొక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర, లెమన్. ఇంకా ఇందులోకైతే ఉప్పు, శనగపిండి, ఇదైతే వాము, ఇంక ఈ డబ్బాలు ఉండేది జీలకర్ర, ఇంక ఇది వంట సోడా, ఒక పక్క బియ్యం పిండి ఉందన్నమాట. మనం శనగపిండితో పాటు బియ్యం పిండి కూడా వేసుకున్నామంటే సూపర్ ఉంటాయి బజ్జీలు అయితే. చూడండి, ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇంకెప్పుడు ఒక బౌల్లోకి అయితే, ఇంకా మేమైతే నార్మల్గా గిన్నె అంటాంలే, నైస్గా బౌల్ అన అనకుండా గిన్నె చెప్తున్నాను నేను. మిర్చిని అయితే సగం చేసుకోండి, మరీ లావు అయిపోతాయి అనమాట. లావు మిర్చి కాబట్టి సగం కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈ గిన్నెలో అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నాను చూడండి. కొద్దిగా బియ్యం పిండి మూడు కప్పులు తీసుకున్నాం అనుకో, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోండి, బాగుంటుంది. ఇంక ఇందులోకి కొద్దిగా కారం, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము. వాము వేసేటప్పుడు బాగా నలిపి వేయండి, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. నేను ఇంకా ఒక చేత్తోనే వేస్తున్నాను కాబట్టి నిదానంగా నలుపుతూ ఉన్నాను. అరచేతిలో వేసుకొని నలిపి వేసుకోండి, సూపర్ ఉంటుంది అసలు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అలాగే కొద్దిగా వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు పిండి కలిపిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోండి. నేనైతే వేసాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా మొత్తం ఒకసారి పిండి మొత్తాన్ని ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అవన్నీ ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటూ చూసుకొని నిదానంగా కలుపుకోండి, ఎందుకంటే పిండి లూజ్ అయిందంటే బజ్జీలు బాగా రావన్నమాట, పలచాంగా వస్తాయి. పిండి కొద్దిగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి, మొత్తం ఒకేసారి పోయకండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనం ఏలా అద్దినామంటే అందులో పిండి వేలుకు అతుక్కోవాలన్నమాట. చూపిస్తాను చూడండి, అలా అలా అతుక్కోవాలి, మొత్తం జారిపోకూడదు అనమాట. అలా ఉంటే బజ్జీలు సూపర్గా ఉంటాయి, టేస్టీగా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా చూడండి, నేను మిర్చీలు అయితే సగం సగం కట్ చేసి పెట్టుకున్నాను. చెప్పాను కదా ముందుగానే ఇలా సగం చేసుకోవాలనేసి.
ఇంక ఇలా కట్ చేసి పెట్టుకొని ఇంకా పిండి కూడా రెడీగా ఉంది. మీకు ఉప్పు సరిపోదంటే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు మిర్చిని తీసుకొని అందులో బాగా స్నానం చేయించాలి, అంటే పిండి బాగా పట్టించాలి. చూడండి, ఇలా గ్లాస్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది, కానీ ఇంకా నేనైతే ఎందుకు గ్లాస్లో వేయలేదు. గ్లాస్లో వేసుకొని ఇలా అద్దామంటే సూపర్ అంటుకుంటాయి బాగా బజ్జీకి పిండి, మిర్చికి పిండి. నేను చూడు బజ్జీకి పిండి అంటున్నా. చూడండి, ఇలా మిర్చిని బాగా ముంచేసి శనగపిండిలో వేడి వేడి నీళ్ళలో వేస్తే సలసలా కాగుతుంది బజ్జీ. చూడండి బాగా కాగుతుంది కదా. మీకు సౌండ్ అయితే నేను పెట్టలేదు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు సౌండ్ వస్తుంది అనేసి. సౌండ్ అయితే భలే వచ్చింది సుడు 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 అని. ఇంక ఇలా రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు బజ్జీలు అయితే వేయించుకోవాలి. చూడండి, బజ్జీలు వేయించేటప్పుడు ఒక చిట్కా, మంటను సిమ్లో కానీ హైలో కానీ పెట్టకండి, మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఎందుకంటే హైలో పెడితే త్వరగా మాడిపోతాయి, లోలో పెట్టామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అందుకే మధ్యలో మిడిల్లో పెట్టుకొని మీడియంలో మంట పెట్టుకొని ఇలా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సూపర్ ఉంటాయి టేస్ట్. అసలు వేడివేడిగా తిన్నామంటే ఆహా ఓహో అనుకుంటూ తినేస్తారు, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, ఇంకా అంత బాగుంటాయి అసలు. మా పిల్లలు అయితే రెండు ముందే తినేసారులేండి, అవి చూపించలేదు పాపం ముందే. ఇంకా వేడి వేడిగా స్మెల్ వస్తా అంటే పిల్లలు ఆగలేకపోయారనమాట, తినేశారు రెండు. ఇంకా మిగతా అవి నాలుగు అవి నాలుగు నేను మొత్తం ఫైవ్ తీసుకున్నాను. సగానికి కట్ చేస్తే టెన్ అవుతాయి కదా, ఇక్కడ ఎయిటే ఉన్నాయి, ఎందుకంటే రెండు తినేశారు పిల్లలు. చూడండి, ఇంకా మొత్తానికి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మధ్యలో అయితే ఇలా మనం కట్ చేసుకోవాలన్నమాట, ఘాట్లు పెట్టుకున్నట్టు. చూడండి ఇలా చూపిస్తున్న విధంగా ఇంక ఇలా కట్ చేసుకొని, అబ్బా అసలు కట్ చేస్తుంటే ఆ స్మెల్ కరకర క్రిస్పీ భలే వస్తుంది అసలు. ఇంకా కట్ చేసిన వాటి మధ్యలో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకోవాలి. చూడండి, మామూలుగా అంటే మా పిల్లలు ఉల్లిపాయలు తినరు, కానీ ఈ బజ్జీలో వేసింటే ఉల్లిపాయలు కూడా తినేసారు, అంత బాగున్నాయి అసలు. తినని వాళ్ళు కూడా ఎంత బాగా తింటారంటే అంత బాగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇంకా పైన కూడా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా లాస్ట్లో ఫైనల్గా నిమ్మకాయ అలా అలా పిండుకొని తింటే ఉంటుంది అబ్బా. ఇంకా మిర్చి బజ్జీకి ఫ్యాన్ అయిపోతారు ఎవరైనా కూడా. చేసి చూడండి, ఎవరికైనా చేసి పెట్టండి, ఆహా ఓహో అనుకుంటూ తినేస్తారు. నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను, సూపర్ ఉంది అసలు. ఇంకా మా ఇంటికైతే మా అమ్మాయి శ్రావ్ ఉంది కదా, శ్రావ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఆడుకోవడానికి వచ్చారు. వాళ్ళకి కూడా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళు మిర్చితో పాటు తినలేమన్నారు, అందుకే చిన్న చిన్న పీసులా కట్ చేసి ఇచ్చాను. వాళ్ళు తింటా ఉన్నారు, ఇంకా మేము కూడా తింటా ఉన్నాము. ఇంకెవరైనా పిల్లలు ఉంటే పిల్లలకు పెట్టకుండా ఎలా తింటాం చెప్పండి. ఎవరైనా ఎవరి పిల్లలైనా పిల్లలే కదా, అందుకు వాళ్ళకు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా అందరం అయితే తింటున్నాం. మీరు కూడా రండి తినేద్దరు, చేసుకొని తినండి, సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. తిన్న వాళ్ళు అయితే అబ్బా ఆహా ఓహో వాహ్ వా వాహ్ వా అంటారు, అంత టేస్ట్ ఉంటాయి. మా ఆయన చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి, సిగ్గుపడతా ఉన్నాడు సూపర్ అని.
పిల్లలకు కూడా నచ్చినాయి అన్నమాట, అంత బాగుంటాయి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా కొంచెం శనగపిండి మిగిలింటే నేను క్యాబేజీ సన్న సన్నగా తరిగి క్యాబేజీ పకోడీ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది క్యాబేజీ పకోడీ కూడా, కరకర అంటూ క్రిస్పీగా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మిర్చి బజ్జీ అంటే ఎంతమందికి ఇష్టం, ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.